सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. మరికొద్ది రోజుల్లో చంద్రగ్రహణం రాబోతూ ఉన్నదండి. చంద్రగ్రహణానికి సంబంధించినటువంటి విషయాలను మాతో పంచుకోండి అని చాలామంది అడుగుతూ ఉన్నారు. సహజంగా మనం గ్రహణాలు వచ్చినప్పుడు ఉందా లేదా అని చెప్పుకోవడం, ఉంటే కనుక విధి విధానాలు ఏమిటి అని చెప్పుకోవడం మనం చాలా కాలంగా చేసుకుంటూ ఉన్నాం. ముఖ్యంగా మొట్టమొదట మీకు ఒక అంశాన్ని చెప్పబోతూ ఉన్నాను. తెగ హిందూ వ్యతిరేకులు చాలామంది చంద్రగ్రహణము సూర్యగ్రహణము వచ్చినప్పుడు గ్రహణాల పేరుతో జనాన్ని భయపెట్టేస్తూ ఉంటారు. గ్రహణం భయపడదగినది కాదు, అది ఒక ఖగోళ పండుగ లాంటిది అని చెప్పేసి అంటూ ఉంటారు. హిందూ ధర్మశాస్త్రాల్లో కూడా గ్రహణాలకు భయపడమని ఎక్కడా లేదండి, దృష్టిలో పెట్టుకోండి. అమావాస్య, పౌర్ణమి, సంక్రాంతులు, గ్రహణాలు ఇవన్నీ కూడా పర్వకాలములు అని చెప్పారు. అంటే పండుగ కాలములు అనే చెప్పారు సనాతన ధర్మశాస్త్రాల్లో. శాస్త్రాల్లో మనం చూసుకుంటే పండుగలు కాబట్టే మనం వీటిని విశేషంగా మనం ఆచరించుకుంటూ ఉంటాం. గ్రహణాలు కూడా అంతే, పండుగలు దృష్టిలో పెట్టుకోండి. అందుకే సముద్రాన్ని పండుగ సమయంలో తప్ప ఇంకెప్పుడూ ముట్టుకోకూడదు అనేటటువంటి నియమం ఉంది. పండుగ అంటే ఏమిటి? ఇవే పౌర్ణమి, అమావాస్య, సంక్రమణాలు మరియు గ్రహణాలు. ఇప్పుడు గ్రహణం కాబట్టి గ్రహణ సమయంలో సముద్ర స్నానం అనేది చాలా విశేషం, అది మనం ఇప్పుడు చెప్పుకోబోతూ ఉన్నాం. కావున గ్రహణాలను ఎప్పుడూ కూడా అవి భయంకరమైనవి, వాటి నుండి లోకానికి ఏదో అయిపోతుంది అని ఎప్పుడూ సనాతన ధర్మం చెప్పదు, దృష్టిలో పెట్టుకోండి. విశేషమైనటువంటి పర్వకాలం కాబట్టి, విశేషమైనటువంటి పుణ్యకాలం కాబట్టి గ్రహణాన్ని ప్రత్యేకంగా ఆచరించుకోండి, పుణ్యాన్ని సంపాదించుకోండి, పాపాలను పోగొట్టుకోండి అని చెప్పేసి మనకు శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. గ్రహణం ఎప్పుడు అని మనం చూసుకుంటే కనుక సెప్టెంబరు ఏడవ తేదీ అండి. సెప్టెంబరు ఏడవ తేదీ భాద్రపద పూర్ణిమ ఆదివారం నాడు చంద్రగ్రహణం సంభవిస్తూ ఉన్నది. గ్రహణం ప్రారంభమయ్యేది రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు. గ్రహణం పూర్తయ్యేది ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు. మొత్తం గ్రహణం కనిపించే సమయం మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు. గ్రహణ సమయంలో మనం పచ్చి మంచినీళ్లు కూడా తాగం. ఎందుకు అనంటే ఆహారం కానీ మంచినీళ్లు కానీ గ్రహణ సమయంలో అవి మైలపడి ఉంటాయి. కావున వాటిని మనం స్వీకరించం. అంతేకాదు, గ్రహణ సూతకము అనేటటువంటిది చంద్రగ్రహణం అయితే కనుక తొమ్మిది గంటల ముందు నుండే ఉంటుంది, దృష్టిలో పెట్టుకోండి. అంటే దాదాపుగా మధ్యాహ్నం అంటే సెప్టెంబర్ ఏడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల లోపలే మనం ఆహారాదులన్నీ కూడా తీసేసుకోవాలి.
మధ్యాహ్నం పన్నెండు పావు తరువాత ఆహారం తీసుకోకూడదు. వృద్ధులు, అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళు, బాలబాలికలు వాళ్ళంతా కూడా సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు తీసుకోవచ్చు ఆహారాదులు. ఆ తరువాత వాళ్ళు కూడా తీసుకోకూడదు. ఇంకా అసలు మా వల్ల కాదండి, వాళ్ళు ఏదో ఒకటి తినకపోతే ఇంకా ఏమీ చేయలేము, వాళ్ళు తింటేనే ఉంటారు, త్రాగితేనే ఉంటారు అన్నప్పుడు వాళ్ళ సంగతి ఇంకా చెప్పటం లేదు. పైగా మనం చెప్పుకుంటూ ఉన్నటువంటి నియమాలు ఆస్తికుల అంశం, భక్తి తత్పరులు ఎవరైతే వేదాన్ని, శాస్త్రాల్ని, భగవంతుణ్ణి నమ్ముకుని కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి పూర్తి స్థాయిలో ఆస్తిక కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారో వాళ్లను ఉద్దేశించి మాత్రమే చెబుతూ ఉన్నవి. ఇక ఈ గ్రహణం ఏ నక్షత్రంలో పడుతోంది, ఎవరికి మంచిది, ఎవరికి మంచిది కాదు అనంటే కనుక ఈ గ్రహణం శతభిష నక్షత్రము మరియు పూర్వాభాద్ర నక్షత్రాల్లో పడుతోంది. అంటే ఒక నక్షత్రం ఉన్నప్పుడు మొదలై ఇంకో నక్షత్రం వచ్చిన తరువాత కూడా కొనసాగుతూ ఉన్నది. కావున రెండు నక్షత్రాల్లో ప్రస్తుతం గ్రహణం సంభవిస్తూ ఉన్నది. మొత్తంగా కుంభరాశిలో ఈ గ్రహణం వస్తూ ఉన్నది. కావున కుంభరాశి వారు, శతభిషము, పూర్వాభాద్ర నక్షత్రాల వాళ్ళు ఈ గ్రహణం చూడకూడదు. ముందు వెనుక నక్షత్రాల వాళ్లకు కూడా మంచిది కాదు, చూడవద్దు అని పెద్దలు చెబుతారు. అంటే ధనిష్ఠ మరియు ఉత్తరాభాద్ర నక్షత్రాల వాళ్ళు కూడా గ్రహణాన్ని చూడకూడదు. అంతేకాదు కుంభరాశి వాళ్ళు చూడకూడదు అని ఇందాకే చెప్పడం జరిగింది. ఈ గ్రహణానికి సంబంధించి అంటే కుంభరాశిలో ఈ గ్రహణం సంభవించడం వల్ల సత్ఫలితాలు, శుభ ఫలితాలు పొందబోతూ ఉన్నటువంటి రాశుల వాళ్ళు ఎవరు అనంటే మేషము, వృషభము, కన్య మరియు ధనుస్సు. ఈ నాలుగు రాశుల వాళ్ళకి కూడా ఈ గ్రహణం వల్ల మంచి జరగబోతూ ఉన్నది, శుభప్రదము. మకరము, మిథునము, తుల ఈ మూడు రాశుల వాళ్లకు మధ్యమ ఫలం, అంటే కొత్తగా ఏమీ రాదు, ఉన్నదేమీ పోదు, సాధారణంగా సాదాసీదాగా ఉంటుంది. సింహరాశి వాళ్లకు కూడా దోషము అని చెబుతూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ రాశి నుండి అంటే ఎవరైతే సింహరాశి వాళ్ళు ఉంటారో వాళ్లకు సప్తమ రాశిలో, ఏడవ రాశిలో గ్రహణం సంభవిస్తోంది కాబట్టి వాళ్లకు కూడా దోషమే అని చెబుతూ ఉన్నారు. కుంభరాశి కావచ్చు, మీనరాశి కావచ్చు, వీళ్లకు అంత శుభం కాదు, అరిష్టము అని చెబుతూ ఉన్నారు. మరి మేమేం చేయాలండి, ఈ యొక్క అరిష్టం పోగొట్టుకోవాలంటే ఏం చేయాలి అంటే ముఖ్యంగా గ్రహణం ప్రారంభంలో స్నానం చేయడం, గ్రహణం చివర్లో స్నానం చేయడం, అంటే పట్టు విడుపు స్నానాలు అంటాం మనం. గ్రస్యమానే భవేత్ స్నానం గ్రస్తే హోమో విధీయతే, ముచ్యమానే భవేత్ దానం ముక్తే స్నానం విధీయతే. గ్రహణం పట్టు స్నానం తప్పకుండా చేయాలి, విడుపు స్నానం చేయాలి, ఈ రెండు ముఖ్యం. మధ్యలో ఏం చేయాలట, జపము, హోమం చేసుకునే అవకాశం ఉన్న వాళ్ళు హోమం చేసుకోవచ్చు. చివర్లో అంటే విడుపు మొదలవుతుంది చూసారా, గ్రహణం పూర్తిగా పట్టి మళ్ళీ విడుపు ప్రారంభమైన తరువాత దానం చేయాలి. గ్రహణ సమయంలో దేవతా పూజ చేసుకోవచ్చు, జపాలు చేసుకోవచ్చు, హోమం చేసుకోవచ్చు. అలాగే విడుపు మొదలైన తరువాత దానం చేసుకోవచ్చు, విడుపు స్నానం చేయాలి. ఇవన్నీ కూడా నియమాలు గ్రహణాలు వచ్చినప్పుడు. అంతేకాదు, చంద్రగ్రహణ సమయంలో దృష్టిలో పెట్టుకోండి, తెలుగు వారందరికీ కూడా సంతోషకరమైనటువంటి విషయం, గోదావరి స్నానం చాలా విశేషంట. అలాగే గంగా స్నానం, గంగా స్నానం తు కుర్వీత గ్రహణే చంద్ర సూర్యయోః మహానదీషు చాన్యాసు స్నానం కుర్యాద్ యథావిధి. ఏ మహానది ఉన్నా కూడా గ్రహణం పట్టు విడుపు స్నానాలు చేయవచ్చు యథావిధిగా, చాలా మంచిది. అమంత్రకంగా స్నానం చేయాలి. గ్రహణ స్నానాలు ఎప్పుడూ కూడా మంత్రం లేకుండానే స్నానం చేయాలి అని చెబుతూ ఉన్నారు. సాధారణంగా మహానదుల్లో స్నానం చేసినప్పుడు మంత్రంతో చేస్తాం, అలా కాకుండా అమంత్రకంగా స్నానం చేయండి అని చెబుతూ ఉన్నారు. గోదావరి మహాపుణ్య చంద్రే రాహు సమన్వితే అన్నారు. ఈ యొక్క గ్రహణాలు సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం కానీ గోదావరి నదిలో కనుక పట్టు విడుపు స్నానాలు చేస్తే చాలా మంచిది. గోదావరి మంచిది, గంగ మంచిది. మహానది ఏది దొరికినా కూడా అందులో గ్రహణ స్నానాలు చేయడం చాలా మంచిది. సాధారణంగా రాత్రిపూట స్నానం చేయకూడదు, రాత్రిపూట నదీ నదాదుల్లో దిగకూడదు అనేటటువంటి నియమం గ్రహణానికి వర్తించదు. సంప్రదాయ కురుక్షేత్రే యత్ఫలం లభతే నరైః తదిందు గ్రహణేంబోధౌ స్నానాద్భవతి షడ్గుణం అన్నారు. సాధారణంగా సాంప్రదాయంగా కురుక్షేత్రంలో మనం దానం చేస్తే ఏ గొప్ప ఫలితం వస్తుందో, చంద్రగ్రహణ సమయంలో సముద్ర స్నానం చేస్తే అంత గొప్ప ఫలం వస్తుంది అని చెబుతూ ఉన్నారు. కావున పట్టు విడుపు స్నానాలు సముద్రం అవకాశం ఉన్నవారు సముద్ర స్నానంలో చేయండి, మరీ మంచిది, అనంతమైనటువంటి పుణ్యఫలం వస్తుంది. సరే, ఇప్పుడు అరిష్టము మంచిది కాదు అని చెప్పినటువంటి రాశుల వాళ్ళు ఏం చెయ్యాలి అని అంటే కనుక గ్రహణ సమయంలో ఇప్పుడు చెప్పుకున్నటువంటి స్నానాలు, దానాలు, గ్రహణ సమయంలో మంత్ర జపాలు, స్తోత్ర పారాయణలు, పూజలు మొదలైనటువంటివన్నీ కూడా చేసుకుని తరువాతి రోజు గ్రహణ సంబంధమైనటువంటి శాంతి దానం చేసుకోవాలి. ఏమీ లేదండి, బాగా శక్తి ఉన్నవాళ్ళు బంగారంతో రాహు ప్రతిమను దానం చేయవచ్చు. శక్తి లేని వాళ్ళు బియ్యపు పిండితో రాహు యొక్క ప్రతిమను తయారు చేసి దానిని దక్షిణతో మనం దానం ఇచ్చుకోవచ్చు. తద్వారా కూడా మనకు గ్రహణ శాంతి కలుగుతుంది. ఇక్కడ ఆశ్చర్యకరమైనటువంటి అంశం ఏమిటంటేనండి, గ్రహణ సమయంలో స్నానం స్యాదుపరాగాదౌ మధ్యే హోమః సురార్చనం అన్నారు. ఉపరాగం అంటే గ్రహణం. సాధారణంగా గ్రహణ స్నానాలు మనం చేస్తాం. మధ్యే హోమః సురార్చనం, గ్రహణం మధ్యలో హోమము సురార్చనం అంటే దేవతా పూజ చేయమని మనకు బ్రహ్మ వైవర్త పురాణం మొదలైనటువంటి గ్రంథాలు చెబుతూ ఉన్నాయి.
అలాంటప్పుడు దేవాలయాలు గ్రహణ సమయంలో ఎందుకు మూస్తున్నారనేది తెలియటం లేదండి. ఆగమ శాస్త్రాల్లో కూడా లేదు గ్రహణ సమయంలో ఆలయాలు మూసివేయాలి అని పెద్దలు చెబుతూ ఉన్నారు. ఆగమాది శాస్త్రాల్లో ఎక్కడా లేదు అని. కానీ ఎందుకు మూస్తూ ఉన్నారు అని అంటే కనుక నేను అనుకోవడం, అర్చకులు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా పట్టు విడుపు స్నానాలు, అదేవిధంగా ఇళ్లలో చేసుకోవలసినటువంటి విధులు ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఆలయాన్ని మూసివేసి వచ్చి ఇంటి వద్ద లేకపోతే నదీ తీరానికి వెళ్ళి స్నానాదులు జపాదులు చేస్తారు కాబట్టి వాళ్లకు అవకాశం ఇవ్వడం కోసమే దేవాలయాలు మూస్తారేమో అని నేను అనుకుంటూ ఉన్నాను. ఒకవేళ నదీ తీరాల్లోనే ఉన్నటువంటి ఆలయాలు అనుకోండి, ఆలయం మూసివేయాల్సినటువంటి అవసరం లేదు. పట్టు విడుపు స్నానాలు చక్కగా పట్టు స్నానం చేసి వచ్చిన తర్వాత ఆలయంలో కూడా పూజ చేయవచ్చేమో, సురార్చనం గ్రహణంలో చేయాలి అని చెప్పేసి శాస్త్రంలో మనకు కనిపిస్తూ ఉండగా ఆలయాలు మూసివేయడం అనేది ఏ సమయంలో వచ్చిందో ఎందుకు వచ్చిందో తెలియదు. తదుపరి వీడియోల్లో కూడా అంశంపై మనం మరింత విస్తృతంగా చర్చిద్దాం. గ్రహణం రోజే ఆబ్దికాలు తద్దినాలు కానీ మాసికాలు కానీ ఉంటే మధ్యాహ్నం పన్నెండు పావు లోపల చేసుకోవచ్చు అని చెప్పేసి పెద్దవాళ్ళు చెబుతూ ఉన్నారు. ఆ యొక్క ఆబ్దికం అనేది తద్దినం అనేది అన్నంతో కాకుండా ఆమశ్రాద్ధము అని అంటారు. పిండితో చేసేటటువంటి పద్ధతి కూడా ఉంది. మీ ఇంటి పురోహితులు ఏ విధంగా చెబితే ఆ విధంగా చేయండి. తప్పక గ్రహణ సమయంలో చేయవలసినటువంటి విధులన్నీ కూడా ఆచరించండి. ఎవరైతే గ్రహణ పట్టు విడుపు స్నానాలు చేయరో మళ్ళీ ఇంకొక గ్రహణం వచ్చేంత వరకు వాళ్లకు సూతకం ఉంటుందట. అప్పటి వరకు వాళ్ళు మైలపడి ఉంటారు. అప్పటి వరకు మనం చేసేటటువంటి ఏ పుణ్యకర్మలు దైవకర్మలు కూడా ఫలించవు అని అర్థం. కావున బద్ధకించకుండా ఆస్తిక జనులందరూ కూడా గ్రహణంలో మనం చెప్పుకున్నటువంటి విధి విధానాలన్నీ కూడా ఆచరించాలి అని చెప్పేసి నేను కోరుకుంటూ ఉన్నాను. మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే తప్పక కామెంట్ రూపంలో తెలియజేయండి, మళ్ళీ చెప్పుకుందాం. స్వస్తి.